Katari is next only to me in the party. A professor in CBIT, an assistant professor, he resigned from his job long ago. In fact, I told him not to. I never ask people to make more sacrifices than are reasonable, because I'm afraid for their future. But he's one of those, like many others, who gave up his job and worked with this movement day in and day out. A man of competence, integrity, commitment, and passion. And because this constituency I nurtured, you have really showed the way forward for this country. It's my obligation to take this forward. And that's the reason why I have chosen Malkajgiri, where Kukatpally is a part, and I've chosen Katari as your next representative, because he will take this forward without bringing back your caste politics or corruption or mamuls and haftas or police pyrovies, influence peddling or settlements or land grab. We need somebody to take this forward so that actually new politics, the kind of politics that we all seek, takes hold. I'm very proud of him. Please, please take care of your own future by electing the right people.
1985లో Jayaprakash గారు ప్రకాశం జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న నేను ఆ జిల్లాలో లైసెన్స్డ్ క్లబ్బులు జయప్రకాష్ గారు మూపించిన రోజు నుంచి ఆయనతో అసోసియేట్ అయి ఉన్నాను. 98 నుంచి లోక్సత్తా ఉద్యమం ప్రారంభమైన రోజు నుంచి ఈ రోజు దాకా లోక్సత్తా చేపట్టిన ప్రతి కార్యక్రమంలో, ప్రతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆయన ఐఏఎస్కి రిజైన్ చేసిన తర్వాత రాసిన తొలి రోజుల్లో రాసిన ఆర్టికల్, మనమంతా గ్రామాల నుంచి వచ్చి ఉంటాం, భవిష్యత్ భారతం పేరుతో ఈనాడు రాసిన ఆర్టికల్ కొంచెం మనం సిగ్గుపడే అంశమైనా తెలియాల్సిన అవసరం. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ఒక అమ్మాయి కొత్త కోడలుగా ఊరికి వెళ్తే, ఒక ఇంటికి వెళ్తే అత్తగారింటికి, ఊర్లో అమ్మాయి అందరికీ తెలుస్తుంది. ఇంట్లో టాయిలెట్ ఉండదు, కాలకృత్యాలు తీర్చుకోవాలి, తెల్లవారుజామున అర్ధరాత్రి చెంబు పట్టుకొని చెట్టు చాటుకు వెళ్లాల్సిన పరిస్థితి. ఎవరన్నా మగాళ్ళు అటు వస్తే అదాట్న లేచి నిలబడి కొంగుతో మొహం కాపుకొని సిగ్గుతో ఏ రకంగా చచ్చిపోతుందో ఇప్పటికీ ఆ మాటలు తలుచుకుంటే నా రోమాలు లెక్క పడుచుకుంటాను. 65 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఈ రోజు దాకా కూడా మనం కనీసం టాయిలెట్లు కట్టించుకోలేకపోయాం. దీన్ని మార్చడం కోసం 17 ఏళ్లుగా ఈ ఉద్యమాన్ని చేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం ఉంటే మరింత బలంగా చేస్తాం. హైదరాబాద్ నగరంలో చేపట్టిన ప్రతి ఉద్యమంలో జయప్రకాష్ గారు ఇందాక చెప్పారు, లోక్సత్తా వల్లనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు వచ్చినాయి. రీతిక సంఘటన, ఆ పాప పేరు రీతిక, సెంట్ ఆన్ స్కూల్లో రోడ్డు క్రాస్ చేస్తూ చచ్చిపోయిన పాప. నా కొడుకు ఆ సంవత్సరమే ఎల్కేజీ చేరాడు, బీహెచ్ఈఎల్ భారత విద్యాభవన్. పేపర్లో చదివాం, రీతిక రోడ్డు దాటుతూ ఆటో డ్రైవర్ చేపట్టుకొని దాటిస్తుంటే డీసీఎం గుద్దుకొని చనిపోయింది. నా బిడ్డకి ఎందుకు జరగకూడదని 1,00,000 సంతకాల ఉద్యమం చేసాం ఆ రోజు హైదరాబాద్. లోక్సత్తా అప్పుడు రాజకీయ పార్టీ కూడా కాదు, ప్రజా ఉద్యమం.
అప్పటి ముఖ్యమంత్రి ఒక కమిటీ వేసి, రఘోత్తమరావు కమిటీ అని చెప్పి హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యల మీద స్థూలంగా స్టడీ చేయించాం. అన్ని కాలనీ సంఘాలు, సంక్షేమ సంఘాలు, ఆ రోజున్న కాలనీ సంక్షేమ సంఘాలను అందులో బాధ్యత చేశాం. ఇవాళ హైదరాబాద్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు వచ్చినాయన్నా, ఎంఎంటీఎస్కి ఆర్టీసీకి లింక్ బస్సులు వచ్చినాయన్నా, ఎంఎంటీఎస్కి ఆర్టీసీకి కంబైన్డ్ పాస్ వచ్చిందన్నా, ఎంఎంటీఎస్ ఫ్రీక్వెన్సీ పెరిగిందన్నా కేవలం loksatta వల్ల, ఆ రోజు చేసిన ఉద్యమం వల్ల. అలాగే ఇలాంటి అపార్ట్మెంట్లో బోల్డ్ మంది ఉంటున్నాం. 97లో బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని పెట్టారు. ఎవరో బిల్డర్ తప్పు చేస్తే, ఎవరో అధికారులు లంచం తీసుకొని పర్మిషన్ ఇస్తే కొనుక్కున్న మళ్ళాంటి వాళ్ళ మీద పెనాల్టీలు వేశారు. ఆ రోజు చెప్పాం, ఇది తప్పే అంటే ఇది ఒక్కసారి అండి, ఇంక మళ్ళీ భవిష్యత్తులో వేయం, ఇక నుంచి వైలేషన్ జరగకుండా చూస్తామని చెప్పాం. 2007లో మళ్ళా పీపీఎస్ పేరు మార్చి బిల్డింగ్ పీనలైజేషన్ చెప్పి పేరు పెట్టి, మనం అంతా బాధితులమే, నాకు తెలిసి ఇక్కడ కూడా అందరూ బాధితులై ఉంటారు. బిల్డింగ్ పీనలైజేషన్ చెప్పి పేరు పెట్టి కట్టిన బిల్డర్కి పెనాల్టీ వేయట్లా, పర్మిషన్ ఇచ్చిన అధికారికి పెనాల్టీ వేయట్లా. కొనుక్కున్నాం మనం, కొనుక్కునేటప్పుడు మనకి బ్యాంక్ లోన్ ఇస్తుంది, మున్సిపాలిటీ ట్యాక్స్ వస్తుంది, వాటర్ పవర్ అన్ని వస్తున్నాయి, ఇంటి నంబర్ వస్తుంది. అందులో వైలేషన్ జరిగిందా, ఈ కిటికీ ఇటు పెట్టాల్సింది ఇటు పెట్టాడో మనకు తెలియదు. ఇది తప్పు అని చెప్పి 2007లో హైకోర్టులో నా పేరుతో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాం. మీరు పనిష్ చేయదలుచుకుంటే పర్మిషన్ ఇచ్చిన అధికారులను పనిష్ చేయండి, కట్టిన బిల్డర్లను పనిష్ చేయండి, కొనుక్కున్న వాళ్ళని అమాయకుల్ని లోన్లు వస్తున్నాయని ఉద్యోగాల జీతాల్లో మెజారిటీ దానికి ఈఎంఐలు కట్టుకున్న వాళ్ళని పనిష్ చేయొద్దని కోర్టులో కేసేసాం. ఈ రోజుకి ఆ కేసు నడుస్తూ ఉన్నది కోర్టులో. అది కనుక వస్తే ఖచ్చితంగా మనం కట్టిన పెనాల్టీ డబ్బు వెనక్కి వచ్చే పరిస్థితి. ఆఖరిగా ఒక మాట, ఈ ఎన్నిక చాలా కీలకమైంది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ 5 ఏళ్లు loksatta చాలా స్పష్టమైన వైఖరితో ఉంది. హైదరాబాద్ ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోకూడదు, దేశంలో 5వ అతిపెద్ద మహానగరం, సీమాంధ్ర డెవలప్ కావాలి, రెండు జరగాలి ఒకేసారి అని కోరుకుంటున్నాం. హైదరాబాద్ లో ముఖ్యంగా కూకట్పల్లిలో రాష్ట్రంలో ఉన్న 294 నియోజకవర్గాల నుంచి ఉన్న ప్రజలు ఉన్నారు, 23 జిల్లాల ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఉన్నారు. ఇక్కడ భయానక వాతావరణం సృష్టించడం కోసం కొన్ని పార్టీలు, కొందరు నాయకులు ఇప్పటికే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. ఇక్కడ ఆప్షన్లే ఉద్యోగులకు వెళ్ళిపోవాలని వాళ్ళు చేసిన వాగ్దానాలు మనం చూసాం. 7వ తరగతి చదివిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి 2 బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుందని చెప్పారు. సాధ్యం కాని వాగ్దానాలు ఆల్రెడీ చేసి కూర్చున్నారు. రేపు పొద్దున ప్రజలకు సమాధానం చెప్పాల్సి వస్తే, అయ్యా మరి మేమేం చేసామి, ఉద్యోగాలన్నీ ఎవరెవరు అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులన్నీ వాళ్లే కొనుక్కున్నారు, వాళ్ళు వెళ్ళిపోతే తప్ప మాకు సాధ్యం కాదు ఏమన్నా చేయడానికని వాళ్ళు అంటే వాళ్ళకి 2 రకాల లాభాలు. ఇక్కడ ఉద్యమాన్ని రెచ్చగొట్టొచ్చు, యువతని రెచ్చగొట్టొచ్చు, విద్వేషాలు రెచ్చగొట్టొచ్చు. రెండో వైపు వసూళ్లు దండుకోవచ్చు, ఈ భయం చూపించి, ఈ బూచి చూపించి. ఇప్పటికే నిన్న మా కార్యకర్తలకి, మా ఇక్కడ నాయకులకే ఫోన్లు వచ్చినాయి. 5 ఏళ్ల నుంచి మమ్మల్ని ఆపారు, 2.5 ఎకరాల రైల్వే ట్రాక్ పక్కన కబ్జా చేయకుండా. ఇంకా ఒక నెల రోజులకి జయప్రకాష్ గారి టర్మ్ అయిపోతుంది, ఎట్లా ఆపుతారో చూస్తాం మేము కబ్జా చేయకుండా loksatta నాయకులకే ఫోన్ చేసి చెప్పారు. ఆకలితో ఉన్నారు, కాచు కూర్చో ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఇక్కడ టర్మ్ అయిపోద్దా, కూకట్పల్లి నంచుకు తిందామని.
5 ఏళ్ల నుంచి జయప్రకాష్ గారు ఏం చేశారంటే ఇక్కడ గజం ఎవరిని తిన్నయకుండా ఎక్కడ గవర్నమెంట్ స్థలం ఉంటే దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించేశారు. ఎక్కడ లేకుంటే చెరువులు కుంటలు ఏ మేరకుంటే అప్పటికే సగం మింగేశారు, ఏ మేరకుంటే ఆ మేరకు వాటికి ఫెన్సింగ్ వేయించారు. నాలాలు కబ్జా కాకుండా దానికి ఫెన్సింగ్ వేయించారు. పాపం 5 ఏళ్ల నుంచి చాలా ఆకలితో ఉన్నారు. మీరు అవకాశం ఇస్తారేమో నంచుకు తిందామని చూస్తున్నారు. అవకాశం మీరు ఇవ్వటానికి సిద్ధమైతే మాకేం అభ్యంతరం లేదు. లేదు 5 ఏళ్లగా ఇక్కడ కబ్జాలు లేవు, పైరవీలు లేవు, దందాలు లేవు, దాదాగిరి లేదు, లాబీయింగ్ లేవు, సెటిల్మెంట్ లేవు, హాయిగా ఉన్నాం, ప్రశాంతంగా తలెత్తుకుని గర్వంగా బతుకున్నాం, ఏ పనున్నా అడిగి చేయించుకుంటాం. నిన్నే మా శ్రీనివాస్ గారు చెప్తున్నారు, 5 ఏళ్లలో మిమ్మల్ని ఎవరిని కూడా ఏ సమస్య ఉన్నా కూడా కనీసం మా ఆఫీస్కి రాని కూడా అడగల, మీ దగ్గరికే పరిగెత్తుకుంటూ వచ్చి చేశారు శ్రీనివాసన్ గారు. మిగతా ఒక బృందం అధికారులాగా రేయింబవళ్ళు ఒక 20 మంది బృందం ఇక్కడ రేయింబవళ్ళు కూకట్పల్లిలో ఉన్న 6 లక్షల మంది ప్రజలకి ఏ సమస్య వచ్చినా ఉరుకులు పరుగుల మీద పార్టీని పెంచుకోవడం కోసం చూడాల, పార్టీ కార్యకర్తలు పెంచుదాం, పార్టీని పెంచుదాం చూడాల, ఓటేసిన ప్రజలకి సేవ చేయడమే భాగ్యంగా 25 మంది కనీసం ప్రతి కాలనీలో, ప్రతి బస్తీలో రోడ్లు ఒకళ్ళు, ట్రాన్స్పోర్ట్ ఒకళ్ళు, ఎడ్యుకేషన్ స్కూల్స్ బిల్డింగ్స్ ఒకళ్ళు. హైదరాబాద్ లో మనం చూస్తే ఒక విద్యాశాఖ మంత్రి కన్నీళ్లు పెట్టుకున్నాడు నాతో. మేము అడిగాం, స్కూళ్ళల్లో బాత్రూములు లేవండి, ఆడటి లేడీ టీచర్లు, గర్ల్స్ స్టూడెంట్స్ నీళ్లు తాక్కుండా వస్తున్నారు స్కూళ్ళకి, ఒక్క స్కూల్లో బాత్రూమ్ లేదంటే కన్నీళ్లు పెట్టుకుని నేను సిగ్గుపడుతున్నాను అన్నాడు ఎడ్యుకేషన్ మినిస్టర్. కూకట్పల్లిలో 74 గవర్నమెంట్ స్కూల్ బిల్డింగుల్లో బాత్రూములు కట్టించాం, స్కూల్ బిల్డింగ్లు కట్టించాం. ఇవాళ దీన్ని కాపాడుకోవాలంటే హైదరాబాద్ లో ఏ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకైనా, శ్రీకాకుళం నుంచి వచ్చినా, సిరిసిల్ల నుంచి వచ్చినా, ఆదిలాబాద్ నుంచి వచ్చినా, అనంతపురం నుంచి వచ్చినా, పాలమూరు నుంచి వచ్చినా, ప్రకాశం జిల్లా నుంచి వచ్చినా, మీ అందరి తరఫున మీకు రక్షణగా loksatta తన ప్రాణాలను పెట్టి నిలబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ హింసని రానివ్వము, హైదరాబాద్ గ్రోత్ రానివ్వము, హైదరాబాద్ డెవలప్ కావాలి, అదే రీతిలో మిగతా ప్రాంతాలు డెవలప్ కావాలి. సీమాంధ్ర కోసం జేపీ గారు చేసిన అమూల్యమైన సూచనలు ఇవాళ అక్కడ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్, పన్ను రాయితీలు వచ్చి ఇండస్ట్రీస్ రావడానికి, ఎంప్లాయ్మెంట్ పెరగడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగడానికి ఉపయోగపడతా ఉంది. రెండు రాష్ట్రాలు మనకి రెండు కళ్ళు లాంటివి. హైదరాబాద్ ని కాపాడుకుంటేనే సీమాంధ్రని డెవలప్ చేసుకునే ఉద్దేశం loksatta ప్రయత్నం చేస్తున్నది. దానికి మీ అందరి తరపున మాట్లాడే ఒకే ఒక్క గొంతు గతంలో ఇక్కడ అసెంబ్లీలో జేపీ గారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. మన తరపున మాట్లాడే ఒక గొంతు లేకపోతే ఈ 294 నియోజకవర్గాలు 23 జిల్లాలకు సంబంధించి అందరి పక్షాన మాట్లాడే ఒక గొంతు లేకపోతే మనమే నష్టపోతాం అన్న సంగతి గ్రహించి లోక్సత్తాకి మద్దతు ఇస్తారని, loksatta ఎన్నికల గుర్తు ఇలా, ఇది మామూలు ఇలా కాదు, ఇది దుర్మార్గుల గుండెల్లో గుబులు పుట్టించేటువంటి ఇలా, అవినీతి పరుల భరతం పట్టేటువంటి ఇలా, నిజాన్ని నిద్ర లేపేటువంటి ఇలా. అలాంటి ఇలకి మీరు మద్దతు పలుకుతారని ఓటు వేస్తారని ఆశిస్తూ మీకు అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై loksatta, జై హింద్.
సత్తా ఇది మీ సత్తా.